మొక్కలు నాటిన రోటరీ వెస్ట్ క్లబ్ గూడూరు తిరుపతి జిల్లా గూడూరు జెడ్పీ ఉన్నత పాఠశాల నందు శనివారం రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం భూమి వేడెక్కుతుందని, వాతావరణం సమతుల్యత దెబ్బతింటున్నదని, పర్యావరణాన్ని కాపాడుకోవలసిన అవసరం ఉందని, అందులో భాగంగా ఈరోజు మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో club secretary Raghava Reddy, Vasu Goud, Sanath Reddy, Dhanunjaya Reddy, Bommidi Srinivasulu, Giribabu, Krishnamraju, Lakshminarayana, Shivakumar, Eramaka Krishna Reddy, K Srinivasulu, head master Bharathi, P E T Bhaskar, N G C విద్యార్థులు పాల్గొన్నారు.
అడ్డం వస్తున్నాయి మొక్కలు కొద్దిగా పక్కకి. అంతే అంతే, ఒక్క ఫోటోకి. సార్ సార్ ఇటు చూడండి సార్. సార్ నన్ను ఒక్కరొందు బ్యానర్ పైకి లేపు చిన్న, లాగి పట్టుకోవా మేడం. మేడం అట్లాగే ఉండండి డాక్టర్ తీసా మేడం అట్ట చిన్న చిన్న సార్ పర్వాలేదు సార్. రే రే పక్కకి పోరా.
రోజు ప్రపంచంలో మానవాళి మొత్తం కూడా పర్యావరణము యొక్క పరిరక్షణకి పాటుపడాల్సిన అవసరం చాలా ఉంది. గాలిలోన ఆక్సిజన్ యొక్క శాతం తగ్గిపోయి అనేక రోగాలు ప్రబలి మనుషులంతా కూడా అనారోగ్య పాలవుతున్నారు. వీటిని ఎవరో వచ్చి వీటిని పా తగ్గించడానికి ఏది చేయరు. ప్రతి వ్యక్తి కూడా ఒక చెట్టును నాటాలి. నాటిన తర్వాత ఆ చెట్టు పెరిగేదాకా పాటుపడాలని మనందరం కూడా అన్ని పేపర్లలోన, మీడియాలోన, పాఠశాలల్లోన చెప్తున్నాము. దీనిని వాళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళు ఒక ప్రోగ్రాంగా తీసుకొని మా పాఠశాలకు వచ్చి చెట్లను నాటి మీకు మేము సపోర్ట్గా ఉన్నాము, మేము చెట్లని నాటించి వాటిని పెద్ద చేసేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం చాలా సంతోషకరము. ఈ విధంగా ఒక రోటరీ క్లబ్ అనే కాదు, మా వేరే సంస్థలు కూడా ముందుకు వచ్చి పర్యావరణాన్ని పచ్చదనంగా చేయడానికి అందరూ పాటుపడాల్సిందిగా పాఠశాల తరఫున నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఎవ్రీ ఇయర్ రోటరీ ఇయర్ మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం విజయభాస్కర్ రెడ్డి, రాఘవరెడ్డి గారు సెక్రటరీ, ప్రెసిడెంట్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ ఈరోజు ఏంటంటే పర్యావరణం, వైద్యం, విద్య అనే మూడు కాన్సెప్ట్స్తో మేము ముందుకు పోతూ ఉన్నాం మా క్లబ్ తరఫున. దానికి తగ్గట్టుగా డోనర్స్ కూడా మాకు సహకరిస్తూ ఈ కార్యక్రమానికి మూడు ప్రోగ్రామ్స్కి ప్రమోట్ చేయడానికి ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి దాతలు కూడా మాకు రెడీగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో హెడ్ మిస్ట్రీస్ మా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమం మనం తీసుకోవడం జరిగింది. పర్యావరణం అనేది మనం రక్షించుకోవాలి. మనల్ని మనం మనం పర్యావరణం మనం రక్షించినట్లయితే మనల్ని మనం రక్షించుకున్నట్లు అవుతుంది. భవిష్యత్తులో ఆక్సిజన్ అనేది మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. ఇటువంటి సందర్భాలు మనం చేసుకోలేకపోతే భవిష్యత్తులో ఆక్సిజన్ మనం కొనుగోలు చేసే పరిస్థితి ఏర్పడుద్ది. ఇవన్నీ మనం చేయాలంటే ప్రతి ఒక్కరు, మేడం గారు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరు ఒక మొక్కను నాటే సామాజిక బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో మనం కావాల్సిన ఆక్సిజన్ పొందాలంటే ఈ పర్యావరణం రక్షించ రక్షించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కను నాటి తన బా తన వంతు బాధ్యతను సమాజ సమాజం పట్ల తన వంతు బాధ్యత నిర్వర్తించవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
స్కూల్ నందు ఒక ఇరవై ఒక్క మొక్కల్ని రోటరీ క్లబ్ వెస్ట్ ద్వారా నాటడం జరుగుతుంది. దీన్ని సంరక్షించే బాధ్యత ఈ వాలంటీర్గా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి చెట్టుని ఇరవై ఒక్క మంది దీన్ని అందరూ కూడా పరిరక్షించాలని ఎన్జీసీ విద్యార్థులు ఎన్జీసీ విద్యార్థులు అందరూ కూడా ఒక ఇరవై ఒక్క మంది ఉన్నారు.
ఎన్జీసీ కోర్ కమిటీ.
వాళ్ళు కూడా దీన్ని వాళ్ళు ప్రతిరోజు ఒక్క మనిషి ఒక్కో చెట్టుకి నీళ్లు పోయాలని నేను ఈ సందర్భంగా పిల్లలకి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఇదే స్కూల్లో నైన్టీన్ ఎయిటీలో సిక్స్త్ క్లాస్ చదవటం, ఇక్కడి నుంచి ఎయిత్ దాకా చదివాను ఇక్కడ. అందువల్ల ఆ రోజుల్లో ఈ కాంపౌండ్ వాల్ కూడా లేదు మేము చదివేటప్పుడు. ఇప్పుడు మంచి కాంపౌండ్ వాల్, బాగా అట్మాస్ఫియర్, దాదాపు వంద సంవత్సరాల ఫంక్షన్ కూడా ఇక్కడ చేయడం కూడా జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మా ప్రెసిడెంట్ మొక్కలు నాటే దాంట్లో బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ అనేది మన చెట్లు ద్వారానే ఆక్సిజన్ వస్తుంది కాబట్టి మనం అందరం కూడా ప్రతి విద్యార్థి కూడా ఒక్కోరు ఒక్కో చెట్టు నాటి మనం పరిరక్షించుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రోటరీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. వృక్షో రక్షతి రక్షిత. వృక్షాలను మనం కాపాడితే ఆ వృక్షాలు మనకు ఆక్సిజన్ రూపంలో మనల్ని కాపాడుతున్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనం వృక్షాలని ఎక్కువగా నాటి కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా పొల్యూషన్ అనేది ఎక్కువైపోతూ ఉంది. ప్రపంచం మొత్తం కూడా, భూగోళం కూడా వేడెక్కుతూ ఉంది. ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉన్నాం, ఎండలు సంవత్సరం సంవత్సరానికి ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. ఆ ఉష్ణోగ్రతలను తగ్గించాలని అంటే మనం విరివిగా చెట్లు నాటాలి.
ఓజోన్ లేయరు స్ట్రాటోస్ఫియర్ అనే దాని దగ్గర ఒక భూమికి యాభై కిలోమీటర్ల ఎత్తులో మనకు ఓజోన్ పొర ఉంటుంది. ఆ ఓజోన్ పొర ఉపయోగాలు ఏమిటో మన స్టూడెంట్స్కి అందరికీ కూడా తెలుసు. ఆ ఓజోన్ పొర ఎప్పుడైతే దెబ్బతింటుందో ఆ నుంచి సూర్యుడి నుంచి వచ్చే అల్ట్రావైలెట్ కిరణాలు డైరెక్ట్గా మన మీద పడితే మనం మనుగడే కష్టమైపోతుంది. ఆ ఓజోన్ లేయర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. ఈ ఫ్యాక్టరీలోంచి వచ్చే పొగ వల్ల అయితేమి, వెహికల్స్ వచ్చే పొగ వల్ల అయితేమి, ప్రతి ఒక్కటి కూడా కాలుష్యాన్ని కలగజేస్తూ ఓజోన్ పొర దెబ్బతినడానికి చాలా కారణాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇట్లన్నిటిని కూడా అవగాహన పెంచుకొని మొక్కలు నాటి మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా అందరి మీద బాధ్యత ఉందని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రక్షించాలన్న ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో మా రోటరీ క్లబ్ వెస్ట్ ఒక సుమారుగా ఇరవై ఒక్క చెట్లను నాటడం జరుగుతుంది. దీనివల్ల ఎంతో ప్రజలకు ఉపయోగకరమైన విషయం. ఎందుకు అనంటే మన ఆక్సిజన్ పీల్చుకోవడం ఎంత ఇంపార్టెంట్ అనేది కోవిడ్ టైంలో అందరం చూసి గమనించాము. ఎంత దొరక ఎంత ఇబ్బందులు పడ్డామో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి మంచి ప్రోగ్రామ్ని మా క్లబ్ ద్వారా చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ యొక్క అందరూ మన ఈ మధ్య గవర్నమెంట్ అయితే అమ్మఒడి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చెట్టును నాటమని చెప్పడం కూడా జరిగింది. అమ్మ లాంటిది ఈ చెట్టు అని, ఈ చెట్టుని సంరక్షించినప్పుడే మనం అందరం సమాజంలో బతకగలుగుతున్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము వెస్ట్ క్లబ్ ద్వారా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరియు మా క్లబ్ జోనల్ ట్రైనర్ అయినటువంటి వాసుగౌడ్ గారికి, మరియు పెద్దలు సినన్న గారికి, మరియు శివ గారికి, మరియు ఈరన్న గారికి, మరియు శ్రీనివాసులు గారికి, ధనంజయ రెడ్డి గారికి, సనత్ కుమార్ రెడ్డి గారికి, మరియు ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, మరియు ఉపాధ్యాయులకి, పీఈటీ గారికి, పిల్లలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. అందరూ పిల్లలు ఫైనల్గా గుర్తించాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ చెట్టును సంరక్షిస్తే మన మనుగడ చాలా ఈజీగా ఉంటుంది, బతకడానికి ఎంతో జీవన శైలికి ఉపయోగపడుతుందని నేను మనసారా కోరుకుంటున్నాను. అందరూ రక్షించాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.
పది సెకండ్లో వచ్చేయాలి సార్ ఇది. సార్ ఏం లేదు సార్, ఇది పది సెకండ్లో వచ్చేయాలి, అందరు కవర్ అవ్వాలి
ఈ కళ్ళు కాదు వస్తుంది.
సార్.
సరే అబ్బాయి.
మొదలుపెట్టాము. మేడం దగ్గరికి వచ్చి ముందు పర్మిషన్ తీసుకున్నాము. హెడ్ మిస్ట్రెస్ గారు ఓకే చేయండి అని చెప్పారు. ఇప్పుడు ఈరోజు ఇరవై ఒక్క చెట్లు, మామూలుగా చిన్న చెట్లు నాటుతాం అనుకున్నాము, లేదు పెద్దవి నాటితే తొందరగా గ్రోత్ వస్తుందని. స్కూల్కి ఇక్కడ స్పోర్ట్స్ ఐటమ్స్ కూడా నీడ్ అని చెప్పింది మేడం. ఏదైనా చేస్తాం మేము, కానీ ఈ చెట్లు మీరు బతికించే బాధ్యత మీది. ఈ చెట్లు బతికిస్తేనే మేము ఏం కావాలన్నా చేస్తాం స్కూల్కి, దాంట్లో ఏం లేదు. ఆ రెస్పాన్సిబిలిటీ మాత్రం పీఈటీ చేతిలో ఉంది, హెడ్ మిస్ట్రెస్ చేతిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇందాక కూడా శ్యామ్ వచ్చి చెప్పేసిపోతున్నారు చెట్లకు నీళ్లు పోయట్లేదు అని చెప్పి. అది పిల్లల చేత మీరు ఏదో విధంగా నీళ్లు పోయించి వాటిని బతికించారంటే పర్యావరణానికి మీరు చాలా హెల్ప్ చేసినట్టు అయింది. హెడ్ మిస్ట్రెస్ మాట్లాడుతుంటే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.